Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో నేను ఒక snacks ని మటన్ కాంబినేషన్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న కప్తో రెండు కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. ఒక చిన్న కప్తో వైట్ రవ్వని తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నానో అదే కప్తో వన్ కప్పు పెరుగుని యాడ్ చేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మరికొద్దిగా పెరుగుని యాడ్ చేసుకొని ఈ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోవాలి వాటర్. నేను పెరుగుని వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ తీసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మనం punugulu ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుందో లేదో అని అస్సలు ఆలోచించకండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అస్సలు ఈ కాంబినేషన్ ఇంత బాగుంటుందని ఎవరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తుండము, అంత బాగుంటుంది. ఇలా ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. ఎక్కడ కూడా మనకి ఉండలు కట్టినట్లుగా కానీ ఈ విధంగా గ్యాప్స్ వచ్చినట్లుగా కానీ ఉండకుండా కన్సిస్టెన్సీ బాగా వచ్చే వరకు మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా bondalu ప్రిపేర్ చేసుకోవడానికి కంఫర్ట్గా ఉండాలి ఈ పిండి అన్నది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని పక్కన మ్యారినేట్ చేసుకోవాలండి. ఈలోపు ఇక్కడ నేను వన్ కిలో మటన్ని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఈ మటన్ని కుక్కర్లోకి యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మసాలాని రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మసాలాను ప్రిపేర్ చేసుకోవడానికి ఎండు కొబ్బరి తురుము, మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, రెండు ఇలాచి, మూడు లవంగాలు తీసుకున్నాను. అలానే ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అల్లంని కూడా ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వీటన్నింటినీ ఒక చిన్న మిక్సర్ జార్లోకి వేసుకొని మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి ఇలా బ్లెండ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ నాలుగు చిన్న సైజ్ టమాటాలను కట్ చేసుకున్నాను. ఒక మెంతి కూర కట్ట, కొద్దిగా కొత్తిమీరని కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. నాలుగైదు విజిల్స్ తర్వాత మనకి మటన్ ఇలా ఉడికిందండి. ఇప్పుడు ఈ మటన్ని పక్కన స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసుకొని ఆ వాటర్ కూడా విరిగిపోయే వరకు ఉడికించుకుంటున్నాను. పక్కన పెట్టానండి. ఈలోపు పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ బాగా రెడ్గా ఫ్రై అయ్యే వరకు వేపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా బాగా వేగిపోవాలండి. కలర్ కాస్త చేంజ్ అయిన తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న టమాటాస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కాంబినేషన్ గురించి అస్సలు డౌట్ లేకుండా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల మిరప్పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ టమాటాలు మొత్తం మనకి మగ్గే వరకు కలుపుకోవాలండి. అందుకు నేను కొద్దిగా మెంతి కూరని ఒక కట్ట తీసుకున్నానని చెప్పాను కదా, అది యాడ్ చేసుకొని ఇలా పక్కన వేపుకుంటున్నాను, త్వరగా మగ్గిపోతుందని. ఇలా మగ్గిపోయిన తర్వాత మసాలాతో కలిపేసుకొని వేపుకోవాలి. ఇందులోకి నేను మటన్ ఉడికించిన వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ మసాలా ఉడకడానికి నార్మల్ వాటర్ కంటే మటన్ ఉడికించుకున్న వాటర్ని యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మనకి టమాటాస్ మొత్తం మగ్గిపోవాలి. మగ్గిపోయి బాగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికే వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి పలుకులు పలుకులుగా లేకుండా బాగా మెత్తగా మసాలా మొత్తం బాగా ఉడికిపోతే మటన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మసాలా అచ్చంగా మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి చేసుకునే మసాలా మాదిరిగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న మటన్ పీసెస్ని వేసేసుకొని నెమ్మదిగా మసాలాలు మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. మటన్ బాగా ఉడికిన తర్వాతే మనం ఈ మసాలాల్లోకి యాడ్ చేయాలండి. ఎందుకంటే మసాలాలోకి యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాం కాబట్టి ముందుగానే ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర కూడా మగ్గిపోవాలి. ఇలా కాసేపు మసాలాలన్నీ పట్టే వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. నేను వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశానండి. మనకి కర్రీ బాగా గ్రేవీ గ్రేవీగా ఉంటే బాగుంటుంది, వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు. అందుకే నేను వాటర్ని తక్కువగా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా నేను మిగిలిన కొత్తిమీరను కూడా యాడ్ చేసేసాను. మనకి గ్రేవీ కూడా చిక్కబడింది కదా, mutton curry కూడా ఉడికినట్లుగానే ఉంది కాబట్టి మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ mutton curry. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది లేదా ఇంకా ఎలా ప్రిపేర్ చేయాలి, ఏదైనా కొత్త ప్రాసెస్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మటన్ని పక్కన పెట్టేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న మైదా పిండి ఉంది కదా, ఈ పిండిలోకి నేను రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, వీటిని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చిలను కట్ చేసుకున్నాను, వీటిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొత్తిమీరని తురుముకొని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ punugulu లేదా bondalu చాలా టేస్టీగా ఉన్నాయండి. మైదాతో బాగుండవు అని అనుకుంటాం, అలానే మైదా కూడా హెల్త్కి మంచిది కాదని అనుకుంటుంటారు కదా, కానీ ఎప్పుడో ఒకసారి ఇలా ట్రై చేస్తే పర్వాలేదండి, చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి ఈ bondalu. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టపడే పని లేకుండా. కాకపోతే వీటి కాంబినేషన్గా ఎప్పుడు పచ్చడి మాత్రమే కాకుండా ఇలా నాన్ వెజ్ని ఒకసారి ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా, చాలా కొత్తగా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను పిండిని కలుపుకునే లోపు ఆయిల్ని హీట్ చేసుకున్నాను. నేను పల్లీ ఆయిల్ని యాడ్ చేస్తానండి. గ్రౌండ్నట్ ఆయిల్ అంటారు కదా, అది యూస్ చేస్తాను. గ్రౌండ్నట్ ఆయిల్ టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిందో లేదో అని చెక్ చేస్తున్నాను. హీట్ అయింది కాబట్టి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని చిన్న చిన్న బోండాల్లాగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకుంటున్నాను. వీటిని ఫస్ట్ ఆయిల్ని హీట్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం బోండాలని డ్రాప్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకోండి. వీటిని కాసేపు అలా వదిలేస్తే అవే ఫ్రై అయ్యి పైకి వస్తాయండి. అప్పుడు గరిటెతోటి కానీ లేదా ఏదైనా స్టిక్స్ తోటి కానీ ఒకసారి బాగా కలిపేసుకుంటే, నేను చూడండి ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుంటున్నాను. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగానే ఆయిల్లోకి డ్రాప్ చేసుకొని ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో కాంబినేషన్ మటన్ అని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.